Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మాదక ద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు కువైట్ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా పదిహేడు కేసుల్లో ఇరవై మూడు మందిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. వీరి దగ్గర నుండి సుమారుగా పంతొమ్మిది పాయింట్ ఐదు కేజీల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. మరియు ఐదు వేలకు పైగా మాదక ద్రవ్యాలకు సంబంధించిన మాత్రలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో ఈ మధ్య కాలంలో కోడిగుడ్ల కొరత అయితే కనుక పెరిగింది, అలాగే వాటి ధర కూడా పెరిగింది. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. అయితే కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లో గుడ్లను సప్లై చేసేటువంటి కంపెనీలు ఏవైతే ఉంటాయో అలాంటి కంపెనీలు ఒక పన్నెండు కంపెనీల పైన వీళ్ళు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నట్లు వీళ్ళు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు డిమాండ్కు తగ్గ సప్లై చేయలేదు అని చెప్పేసి. కువైట్లో కొన్ని కోడిగుడ్లను ఉత్పత్తి చేసేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంతైతే మనకి కావాలో దానికి తగ్గట్టు వాళ్ళు ఉత్పత్తి చేయించలేదు కాబట్టి వారిపైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తారు. ఎందుకంటే ఇప్పుడు బయట కోఆపరేటివ్ షాపులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎంతైతే డిమాండ్ ఉందో అందులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అందుబాటులో ఉన్నాయంట. మిగతా ఎందుకు లేవు అంటే వీళ్ళు సప్లై చేయలేదు. ఎందుకు సప్లై చేయలేదంటే వీళ్ళు చెప్తున్నారంటే వాళ్ళు చెప్పారు కానీ వాళ్ళు సప్లై చేయలేదు కాబట్టి డిమాండ్ ఏర్పడింది అని చెప్పేసి వీళ్ళైతే తెలియజేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అటువైపు నుంచి మేము సప్లై చేయాలనుకుంటున్నాం, కాకపోతే దానికి తగ్గ ఉత్పత్తి జరగట్లేదు ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ వర్షన్లో. సో ఏదైనప్పటికీ ఈ కేసు అయితే కనుక ప్రస్తుతానికి కోర్టుకు వెళ్ళింది. అయితే ప్రస్తుతానికి ధరలుగా మనం చూసుకున్నట్లయితే కోఆపరేటివ్ షాపుల్లో వచ్చి ఒక బా అంటే ఒక ట్రే ఏదైతే ఉంటుందో అలాంటిది, అంటే ఒక ప్లేట్లాగా ఉంటుంది కదా, సో అలాంటి ఒకటి వచ్చి ఒకటి పాయింట్ రెండు దినారులుగా ఉంది కోఆపరేటివ్ షాపులో. అయితే బయట కానీ చూసుకున్నట్టయితే ఒకటిన్నర దినారుగా ఉంది. సో బయట ధర చాలా ఎక్కువగా ఉంది, కాకపోతే అందుబాటులో ఉన్నాయి బయట, కోఆపరేటివ్ షాపుల్లో మాత్రం లేవు. సో ఈ కారణం చేత ప్రస్తుతానికి వారిపైన కనుక చర్యలు తీసుకోబోతున్నట్లు చర్యలు తీసుకుంటున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు తెలియజేశారు. ఓఫ్రా ప్రాంతంలో జరిగినటువంటి ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో ఈజిప్షియన్ దేశానికి సంబంధించినటువంటి ఒక పౌరుడు మరణించగా మరొక ఈజిప్షియన్ వ్యక్తి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో అతన్ని హాస్పిటల్కి తరలించారు. వాళ్ళు డ్రైవ్ చేస్తున్నటువంటి వెహికల్ బోల్తా పడడంతో ఈ ఘటన జరిగినట్లు ప్రస్తుతానికి తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన పూర్తి విచారణ ఉంటుంది ఇంకా కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో ఎర్ర సముద్రంలో చాలా వాణిజ్య నౌకలపైన దాడులు అయితే కనుక జరిగాయి కదా. ఆ దాడులకు ముఖ్య కారణం ఎవరు అనేసి అంటే యెమెన్ దేశంలో ఉన్నటువంటి ఈ హౌతీ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు అని చెప్పేసి అందరికీ తెలుసు. సో ఆల్రెడీ గతంలో మన దేశానికి సంబంధించిన నేవీ వాళ్ళు కూడా వెళ్ళి అందులో ఉన్నటువంటి మనం పదిహేను మందిని విడుదల చేయడం, అలాగే వారిని కూడా షిప్ని అయితే ఎవరైతే ఆ హౌతీ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వారందరినీ తరిమేసి మనం నౌకని అయితే తీసుకొని రావడం జరిగింది. అంటే వాణిజ్య నౌకని అయితే సురక్షితంగా తీసుకురావడం జరిగింది. దాని తర్వాత అమెరికాకి సంబంధించిన వాళ్ళు ఒక పడవని, ఒక నౌకని, ఈ విధంగా చాలాసార్లు దాడులు జరిగాయి. అలాగే ఈ హౌతీ గ్రూప్ వాళ్ళు ఒకసారి ఒక వాణిజ్య నౌకని హైజాక్ చేస్తున్నట్లు ఒక వీడియోని కూడా విడుదల చేశారు. సో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి ఈ మధ్య కాలంలో. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో వీటి కారణంగా ఈ హౌతీ గ్రూప్ వాళ్ళు వచ్చి పాలస్తీనాకి సపోర్ట్ చేస్తున్నారు. ఆ కారణం చేత ఇజ్రాయెల్కి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి సంబంధించిన అన్ని నౌకలపైన ఈ విధంగా దాడులు అయితే వీళ్ళు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ దారి చాలా ముఖ్యం. ఈ ఎర్ర సముద్రం మీదుగా వచ్చేటువంటి నౌకలకి ఈ దారి అనేటువంటిది చాలా ముఖ్యం. కానీ దాన్ని లక్ష్యంగా చేసుకుని, ఎందుకంటే అది కాకుండా వేరే రూట్లో రావాలంటే మామూలుగా ఒక పది కిలోమీటర్ల దూరం సరిపోయేటువంటి ఈ రూట్లో వస్తే ఒక పది కిలోమీటర్లలో వాళ్ళు రక్షణ చేరుకోవచ్చు అనుకోండి. ఇప్పుడు ఈ రూట్లో రాకుండా వేరే రూట్లో రావాలని ప్రయత్నం చేసినట్టు వంద కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. సో ఎంత లాస్ అవుతుంది అప్పుడు వాళ్ళకి. కాబట్టి ఈ రూట్ అనేటువంటిది వాణిజ్యపరంగా ఇంటర్నేషనల్కి సంబంధించిన దారి కాబట్టి అక్కడ ఎవరిపైన దాడులు చేయకూడదు అనేటువంటి లక్ష్యంతో అమెరికా మరియు యూకే గడిచిన రెండు రోజులుగా నిన్న ఇవాళ అయితే కనుక ఈ హౌతీ గ్రూప్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన స్థావరాలపైన దాడులు అయితే నిర్వహిస్తున్నారు. నిన్న ఆల్రెడీ దాడులు నిర్వహించడం జరిగింది. ఇవాళ మరొక పదహారు ప్రదేశాల్లో డెబ్బైకి పైగా లక్ష్యాలను ఛేదించినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ హౌతీ గ్రూప్కి సంబంధించిన ఒక ఒక ఐదు మంది వరకు సైనికులు కూడా ఇప్పటివరకు చనిపోయినట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనికి కొన్ని దేశాలు మాత్రం సపోర్ట్ చేయట్లేదు. ఇటలీ, ఫ్రాన్స్, స్పెయిన్ ఇలాంటి దేశాలు మేము వాటికి మద్దతు ఇవ్వట్లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ హౌతీ గ్రూప్ వాళ్ళు కూడా అమెరికా మరియు యూకే దీనికి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ యుఎస్ఏ మరియు ఈ యూకే చేపడుతున్నటువంటి వైమానిక దాడులు ఏవైతే ఉన్నాయో ఈ హౌతీ గ్రూప్ పైన యెమెన్ దేశంలో కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి, కొన్ని దేశాలు సపోర్ట్ చేయట్లేదు. కానీ వాళ్ళు చేస్తుంది అయితే కనుక ఒక వాళ్ళ రీజన్ ఏమిటంటే మేము ఒక మంచి పని కోసం చేస్తున్నాం, ఇలాంటి దాడులు వీళ్ళు చేయకూడదు కదా, ఎందుకంటే వాణిజ్య అన్ని దేశాలకు సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా అందరికీ సంబంధించిన నౌకలు అయితే వెళ్తూ ఉంటాయి. సో ఈ విధంగా వాటిపైన దాడి చేయడం వల్ల అమాయకులైనటువంటి కొంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే విలువైనటువంటి కొంత సరుకులు కానీ ఇవన్నీ ఏవి ఉంటాయో అవన్నీ కూడా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, దాన్ని ఆపుకోండి అని చెప్పేసి వీళ్ళు ఆల్రెడీ హెచ్చరించారు. కానీ వీళ్ళు వినకపోవడంతో ఈ విధంగా దాడులు అయితే నిర్వహిస్తున్నారు. సో వాళ్ళ వర్షన్ వాళ్ళది, వీళ్ళ వర్షన్ అంటే లేదు మేము ఈ దాడులు కొనసాగిస్తామని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మరి రాబోయే రోజుల్లో ఏమవుతుందో మనం చూడాలి. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడుల కారణంగా ఒక్క గాజాలోనే ఇప్పటివరకు సుమారుగా పదివేల మందికి పైగానే పిల్లల ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అది ఒక పర్సెంట్గా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు పిల్లల్లో. అంటే ఆ పాలస్తీనా ఉన్నటువంటి మొత్తం పిల్లల సంఖ్య వచ్చి సుమారుగా ఒకటి పాయింట్ ఒక్క మిలియన్, అంటే సుమారుగా ఒక పదకొండు లక్షల మంది ఉన్నారు. అందులో ఒక పదివేల మంది పిల్లలు ఇప్పుడు ఒక్క ఈ గాజాలో జరిగినటువంటి ఈ దాడులు, ఈ రీసెంట్గా జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అక్టోబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు ఈ దాడుల కారణంగానే పదివేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, చిన్న పిల్లలు మాత్రమే. అంటే ఒక శాతం మంది పిల్లలు కేవలం ఈ దాడుల కారణంగానే ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు.
అక్టోబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు ప్రారంభమైన దాడుల కారణంగా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఒక నూట ముప్పై ఐదు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటివరకు సుమారుగా ఇరవై మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది ప్రాణాలు కోల్పోయినట్లు, అరవై వేల మూడు వందల పదిహేడు మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు అయితే గణాంకాలు విడుదల చేశారు. ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రస్తుతానికి రహదారులన్నీ చాలా రద్దీగా ఉన్నాయి. ఎందుకు అనేసి అంటే మీకు అందరికీ తెలుసు, సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ కారణంగా చాలామంది వారి సొంత ఊర్లకు వెళ్ళడానికి అయితే కనుక బయలుదేరారు. దీంతో బస్ స్టేషన్లన్నీ చాలా రద్దీగా పెరిగాయి. విజయవాడ కావచ్చు, అలాగే హైదరాబాద్ కావచ్చు, బస్ స్టేషన్లన్నీ ఫుల్ అయిపోయాయి. చాలామంది ఇక్కట్లు కూడా పడుతున్నారు. ఎందుకంటే సరైనటువంటి బస్సు సౌకర్యాలు లేవు, సరైనటువంటి బస్సులు లేవు. దానివల్ల చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. బస్సులు దొరక్క, దొరికిన సీట్లు లేక ఈ విధంగా అయితే ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఎవరైతే సొంత వెహికల్స్ ద్వారా వెళ్ళడానికి ప్రయత్నం చేశారో, అవి టూ వీలర్స్ కావచ్చు, లేదంటే కార్లు కావచ్చు, ఈ విధంగా వెళ్ళడానికి ప్రయత్నం చేశారు కదా. సో అలాంటి వారి కారణంగా టోల్ గేట్స్ దగ్గర మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది, రోడ్లన్నీ కిక్కిరిసిపోయినాయి. సో ప్రతి సంవత్సరం ఇది జరుగుతున్నటువంటి తంతే, ఇవాళ కొత్త ఏం కాదు ఇది. ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి పండుగ వచ్చిందంటే జనాలందరూ ఒక్కసారిగా వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అన్ని పండుగలకు వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతికి తప్పనిసరిగా సొంత ఊర్లకు వెళ్తే వెళ్తారు. సో ఆ కారణంగా రద్దీ అయితే కనుక బాగా పెరిగింది. కాకపోతే అందరూ కొద్దిగా నిరుత్సాహపడుతున్నారు. ఎందుకంటే అధికారులు సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు, రవాణా సౌకర్యం అనేది కొద్దిగా పెంచుంటే బాగుందని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుతానికి ఇక్కట్లు మాత్రం వాళ్ళకి తప్పట్లేదు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల పదిహేడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకులు తేలనటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసుగా ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల నాలుగు వందల నాలుగు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.